Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో కోన్ డిజైన్ ఎలా వేయాలో చూద్దాం. అది కూడా ప్లేట్ మీద. మనం కోన్ నేర్చుకోవాలంటే ఫస్ట్ పేపర్ మీద కానీ లేకుంటే హ్యాండ్స్ మీద కానీ నేర్చుకుంటాం. కానీ మనం ఈరోజు ఈ వీడియోలో ప్లేట్ మీద కోన్ డిజైన్ వేయడం ఎలానో చూపిస్తున్నాను. ఎందుకంటే స్టార్టింగ్ కోన్ నేర్చుకునే వాళ్ళు ఇలాంటి పేపర్స్ మీద కాకుండా ఇలా ప్లేట్ మీద నేర్చుకుంటే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఎందుకంటే పేపర్ కంటే ప్లేట్ చాలా సాఫ్ట్గా ఉండటం వల్ల కోన్ అనేది గీత చాలా స్ట్రైట్గా స్మూత్గా వస్తుంది. ఎందుకంటే మనం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి ఇట్లా నేర్చుకోవడానికైతే మంచి యూజ్ అయితే ఉంటుంది. అది ఎలా గీయాలో ఒకసారి మీరే చూడండి. ఫస్ట్ కోన్ నేర్చుకునే వాళ్ళు మాత్రం కరాచీ కోన్తో స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే కరాచీ కోన్ అనేది కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా ఉండటం వల్ల మనకి గీత అనేది చాలా సింపుల్గా పడుతుంది. అందుకే నేను ఎప్పుడూ కరాచీని సజెస్ట్ చేస్తాను నేర్చుకునే వాళ్ళకి. ఒకసారి ఈ డిజైన్ చూడండి ఎలా ఉందో. నేనైతే మన ఛానల్లో కొత్తగా అయితే మెహందీ క్లాస్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. త్వరలో అయితే మెహందీ క్లాసెస్ స్టార్ట్ చేస్తాను. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి. మన బేసిక్స్ నుంచి మంచిగా నేర్చుకోవచ్చు మెహందీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఈ విధంగా నేనైతే డిజైన్ అంతా గీస్తున్నా. నేను ఈ డిజైన్ని గీస్తున్నప్పుడు నాకు అర్థమైంది ఏమిటంటే పేపర్ మీద కంటే ప్లేట్ మీద చాలా ఈజీగా గీయొచ్చు అన్న విషయం అయితే నాకు అర్థమైంది. అందులో కూడా ఇట్లా షేడింగ్ ఉంది కదా, ఫ్లవర్స్కి పెటల్స్కి షేడ్ చేయడం, అలాంటి డిజైన్స్ అయితే ప్లేట్ మీద చాలా బాగుంటాయి. అందుకే కోన్ నేర్చుకోవాలంటే ముందు ప్లేట్ మీద ఒకసారి ట్రై చేయండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇలాంటి కోన్ డిజైన్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ విధంగా డిజైన్ అయితే కంప్లీట్ చేశాను. ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది చూడండి. చాలా అంటే చాలా నీట్గా వచ్చింది ఈ డిజైన్. ఫైనల్ అవుట్లుక్ అండి. Thank you for watching.